ఏ సార్ ఉన్నాడా? డిలే చేయకు, తొందరగా. ఇది రమేష్ చెయ్యి, తొందరగా స్టార్ట్ చేయి. రేషన్ కార్డు వచ్చిందా? పిల్లలు కూడా వచ్చిందా?
ఇలా అందరికి వచ్చింది, అందరికి వచ్చింది. మూడు నెలల బిల్లు బియ్యం కూడా తీసుకున్నాం.
Very good.
Indira ఇల్లు వచ్చింది, సంతోషంగా ఉంది.
రైట్. ఇందరు మీరు సంతోషం కాదు, నువ్వు గృహప్రవేశం పిలిచినాడు, నీకు బట్టలు బాటలు తీసినాడు, సంతోషం. తొందరగా కంప్లీట్ చేయి. రెండు నెలలు మన గృహప్రవేశం కొత్త ఎవరన్నా ఏమైనా సిమెంట్ సాయం చేయాలా?
కొద్దిగా సాయం అడగతాను.
మరి అడగలేవరా? రమేష్ ఇలా పేరు రాసుకో, ఇట్లాంటి పేదలకి ఇద్దాం.
మంచిగానే అనిపిస్తుంది, నాకు సంతోషం అనిపిస్తుంది. నాకు వెనకటి నుంచి ఇది ఈ సంఘం తరఫున లెక్క నాకుండే. ఎప్పుడు మన పారిపల్లి నరసింహులు అన్న కూడా ఎమ్మెల్యే లేకుండా అప్పట్లో కూడా ఇదే సంఘం. అట్లా అన్న గురించి ఇప్పుడు ఆయన నేను నా ఇలా నన్ను కోరుకున్నా వచ్చిండు వచ్చిండు సార్.
హై అందరం దొక్కిన వెనక ముంగట జాగిపోయిన అనుకుంటున్నావా?
ఇది ఉంటుంది సార్. సన్న బియ్యం నలభై వస్తాయి.
అంతోదయ కాడు ఉందా? ఓకే.
కూరగాయలు అమ్ముతాయి కానీ ఇప్పుడు జర మోకాళ్ళ పోతలేవు. మంచిగా సార్. పోతున్నా వస్తున్నా బిడ్డలు దానికి ముగ్గురు బిడ్డలు.
ఓహో,
పోతున్నా వస్తున్నా సార్. పైసలు లేకుండా పైసలు లేకుండా పోతున్నా వస్తున్నా.
పైసలు పైసలు తీసుకుంటారుగా, మరి ఎవరు సపోర్ట్ చేస్తలేరు? మంచిగా ఉంది బస్సు, మంచిగా ఉంది అంటలేరు.
ఈ జనం ఎక్కువ ఉంది కదా సార్ గట్లా.
జనం పదేళ్ళ నుంచి కవర్ కట్టుకుని ఉంటుంది.
అవును సార్.
మన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వ నాయకత్వాన ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి సంతోషంగా ఉంది. తల్లి ఏమంటుంది, నాకు అంత్యోదయ కార్డు ఉంది, సన్న బియ్యం వస్తుందని చెప్తుంది, ఫ్రీ కరెంట్ వస్తుందని చెప్తుంది. ముగ్గురు బిడ్డలు, బిడ్డలతో నేను ఆర్టీసీ బస్సులో పోతా, ఒక్క రూపాయి లేకుండా పోతున్నట్టుంది, అంతేనా?
అవును సార్, పోయేస్తాను.
చేస్తున్నావా? అందుకే ఇలాంటి పేదలకు ఫస్ట్ నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి అలా పదేళ్ల సొంతింటి కల మన ప్రభుత్వం నెరవేరుతుంది కాబట్టి అక్క చాలా సంతోషంగా. ఏం పేరంటివి?
నర్సమ్మ మనవాళ్ళు నర్సమ్మ సార్.
నరసమ్మ, అల్వాల్ నరసమ్మ.
అవును సార్.
రైట్, తొందరగా కట్టు. ఈ ఫోటో క్యాప్చర్ చేసుకోవచ్చు. ఎందుకంటే జనావాసాల్లో కరెంట్ ఇప్పుడు వర్షాలు పడ్డప్పుడు ఇంకా ఈ రోజుల్లో మనం ఐరన్ పోల్ సెట్ ఉంటుంది. ఒక పది పోల్లు ఇమీడియట్లీ నేను ఇప్పుడు ఎస్ఆర్తో మాట్లాడతా. ఇక్కడ ఏ గారు నాతోనే ఉన్నాడు, ఆ పోల్లు వెంబడే షిఫ్ట్ చేయాలి, ఎందుకంటే గ్రామం మధ్యలో ఉన్నాయి, మరి ఇబ్బంది అవుతుంది. ఒక్క పది పోల్లు ఇక్కడ కావాల్సి ఉంటుంది చూడు. కొలంపాక రాసుకోండి. మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు ఆలయ నియోజకవర్గంలోని కొలనుపాక గ్రామం. ఈ ఆలయ నియోజకవర్గంలో పెద్ద గ్రామం, సుమారు తొమ్మిది పదివేల జనం ఉన్నటువంటి గ్రామం. ఈ గ్రామానికి ఇలా మార్నింగ్ వాక్ ద్వారా ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులందరినీ ప్రోత్సహించి త్వరితగతిన ఇందిరమ్మ ఇల్లు పూర్తి చేసి పదేండ్ల పదిహేను ఏళ్ళ కలను సొంతింటి కల నెరవేర్చే దిశగా ఇలా ఇందిరమ్మ ఇల్లు మా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మంజూరు చేసి వాటిని వేగవంతం చేయడానికి ఈ మార్నింగ్ వాక్ ద్వారా ఇలా కొలనుపాకలో పర్యటించడం జరిగింది. సుమారు ఈ యొక్క కొలంపాకలనే తొంభై రెండు ఇండ్లు శాంక్షన్ చేసినాం. దానికి గాను డెబ్బై ఐదు నుంచి ఎనభై ఇండ్లు కూడా పురోగతిలో ఉన్నాయి. ఇప్పటికే యాభై నాలుగు ఇండ్లకు బిల్లులు కూడా పడడం జరిగింది. ఇంకా కొన్ని బీస్మెంట్లు కంప్లీట్ అయ్యి లెంటల్ లెవెల్ కానీ స్లాబ్ లెవెల్లోకి వస్తున్నాయి. వాటందరికీ కూడా ఒక మనోధైర్యం కల్పిస్తూ సొంతింటి కల నెరవేర్చాలని చెప్పి ప్రభుత్వం నుంచి అన్ని విధాలా సహకరిస్తూ ప్రభుత్వ ధరకే ఇసుకను కానీ సిమెంట్ కానీ సలా కానీ వాళ్ళకు అందిస్తూ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళ సొంతింటి కల నెరవేరే విధంగా ఈ మార్నింగ్ ద్వారా ద్వారా ఆది సోమ రెండు వారాలు ఒక్కొక్క గ్రామం తిరిగి ఇందిరమ్మ ఇళ్ళ ప్రోగ్రెస్ చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆలేరు నియోజకవర్గం ఇలా సుమారు రెండో దశలో మూడో దశలో ఆలేరు నియోజకవర్గం ముందంజలో ఉంది. అంటే ఇందిరమ్మ ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేసే దశలో మాది తెలంగాణలో రెండో ప్లేస్ ఉన్నందుకు ఇక్కడ గౌరవ కలెక్టర్ కానీ జేసీ కానీ ఆర్డీఓలకు ఎంఆర్ఓ ఎండిఓలకు నిజంగా చాలా చక్కగా పనిచేసి ఇందిరమ్మ ఇళ్ళను త్వరితగా పూర్తి చేస్తున్న వాళ్ళని అభినందిస్తూ, ఎవరైనా పేదోళ్ళు ఉంటే కూడా వాళ్ళకి మా ఫౌండేషన్ ద్వారా ఇంత ఆర్థిక సాయం చేసుకుంటూ యాభై బస్తాల సిమెంట్ కానీ ఇంత సలాకి మంజూరు చేసుకుంటూ ఎక్కడికక్కడ వాళ్ళ ఇండ్ల పరిస్థితిని పర్యవేక్షించి త్వరితగతిన పూర్తి చేయాలనే బాధ్యత తీసుకొని ముందుకు పోతున్నాం. అదేవిధంగా మళ్ళీ రెండో విడత కూడా ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరినీ గ్రామంలో తిరిగి ఎంపిక చేస్తున్నాం. ఇంకా కొంతమంది ఎల్ టూలో కానీ ఎల్ త్రీలో అర్హులు ఉన్నారు, వాళ్ళకు రెండో విడత మంజూరు చేస్తామని మాటిస్తూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇందిరమ్మ ఇండ్లు. నిజంగానే మార్నింగ్ వాక్ చూస్తుంటే ఒక ఆరేడుగురు మేము బీజేపీ రాష్ట్ర నాయకులం, బీజేపీ జిల్లా నాయకులం, మేము టీఆర్ఎస్ నాయకులం, మాకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. గత పదేళ్ళుగా ఆ ప్రభుత్వంలో మాకు ఎలాంటి లబ్ధి జరగలేదు. ప్రజాపాలన వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన మేము వేరే పార్టీ అయినా మమ్మల్ని చూసి మా